దిశ కమిటీ మీటింగ్ చేసిన మన గౌరవనీయులు ఆ, బాపట్ల పార్లమెంట్ సభ్యులు మీటింగ్ కమిటీకి ఇచ్చేసిన మన గౌరవ మీకు అందరికి తెలిసే ఉంటుంది. ద- గత నాలుగు సమావేశాలు మన గౌరవ ఎంపీ గారి అధ్యక్షతన ఈ కమ్ ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ డి- మనకి Government of India central sponsor scheme సంబంధించి ఈ రివ్యూ జరుగుతుంది. దాంతో గౌరవ ఎంపీ గారు చెప్తుంటారు. సో కన్వర్జెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్తుంటారు. దాంట్లో భాగంగా మనకి ముందుగా మన జేసీ గారిని ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
All the district officers present here. Today we have uh, come here for uh, quarterly Disha meeting. మనకి ప్రకాశం నుంచి సిఓ జెడ్పీ గారు వచ్చారు, గుంటూరు నుంచి డిప్యూటీ సిఓ గారు వచ్చారు. ఈరోజు మనం దాదాపు థర్టీ వన్ డిపార్ట్మెంట్స్ పీపీటీ పెట్టడం జరిగింది. లాస్ట్ టైం మీటింగ్లో జరిగిన అమిషా మీద ఏటీఆర్ కూడా తీసుకోవడం జరిగింది. Will request all the departments to first discuss the A T Rs which were based on the uh, instructions, and then whatever progress is happening in the central sponsored schemes.
I wish all the members, officers, uh, a very happy new year. And uh, we are also aware that after the New Year celebrations, of the two districts are carved out and a new district was formed. That is Bapatla district. Therefore, this district is a very, very backward district. I want you to understand this first. So when we are all posted in this district, we have a challenge. Several things are not established. Your department itself is not fully established because it's a new district. Officers are not posted sometimes. Sometimes there will be vacancies. Working with few challenges. At the same time, you have a lot of responsibility. ఎందుకు అంటే ఇది బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ కాబట్టి. Poor people are very, very poor. Education levels, literacy levels are very poor. Then S C S T population కూడా చూస్తే మనది సుమారుగా ట్వంటీ టూ పర్సెంట్, మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది.
So that's a very high percentage. So therefore we have bigger responsibility to work very hard and take the district forward. Luckily, we are having very good young I A S officers as collector and joint collector in our district. They're very, very committed. They're here to give you all the guidance that you need. And last one and a half year లో ఎలక్షన్ అయిన తర్వాత, నేను ఎంపీగా ఎన్నికైన తర్వాత మనం చూస్తూ ఉంటే ఎప్పుడూ నా భూతో నా భవిష్యత్తు లాగా మనం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకున్నామో ప్రాజెక్ట్స్లో, we got nearly eight thousand crores of rupees sanctioned in railway projects. అంటే ఈ రెండు శాఖలు కలిపితే fourteen thousand to fifteen thousand investment జరిగితే అంత ఎకనామిక్ డెవలప్మెంట్ పెరగబోతా ఉంది. ఇంతేకాదు, మొత్తము సూర్యలంక, బాపట్ల, చీరాల, చిన్నగంజాం వరకు ఏదైతే పన్నెండు బీచ్లు మనకు ఉన్నాయో, సిల్వర్ శాండ్ బీచెస్ అంటారు, ఈ పన్నెండు బీచ్లు డెవలప్ చేయడానికి, మొత్తం ఈకో టూరిజం చేయడానికి నేను ఒక వన్ థౌజండ్ క్రోర్స్తోని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాను. అది కూడా వస్తే బ్రహ్మాండంగా ఇక్కడ యువకులకి, స్త్రీలకి ఎంప్లాయ్మెంట్ దొరకడం జరుగుతుంది. ఆ విధంగా మనం అందరం మంచి స్ఫూర్తితోని ముందుకు పోతూ ఉండాలి. మళ్ళీ ఇంటగ్రేటెడ్ ఆక్వా పార్క్ కూడా తయారవుతుంది నిజాంపట్నం దగ్గర. ఎవరికి లేనిది మనకున్న అవకాశం ఏంటంటే, నేను పదే పదే పోయి నాకు మనకు గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే కావాలని అటు అమరావతి నారాకోడూరు నుంచి నిజాంపట్నం వరకు four lane green field national highway sanction చేయించుకుని తెచ్చాం మనం. మొత్తంలో ఈ ఎన్నికల తర్వాత గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే ఎవరికి రాలేదు, మనకే వచ్చింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరికి రాని ఆర్ఓబీలు మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి పోయిన సెషన్లో ఐదు ఆర్ఓబీలు నేను శాంక్షన్ చేసుకుని తెచ్చాను. Five R O Bs, it's a record.